వనపర్తి జిల్లా నుంచి వెంకటపతి రాజు గారు చూసి వారితో పెద్ద ఎత్తున టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో చేరినందుకు భారతీయ జనతా పార్టీలో స్వాగతం పలుకుతూ అనేక మంది మైనార్టీ సోదరులు కూడా పార్టీలో చేరారు టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చేరారు దీని బట్టి మనకు కనబడతా ఉంది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తా ఉన్నారు ఈ రోజు బడుగు బలీన వర్గాలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఈ రోజు దేశంలో అవినీతి రహితమైన ప్రభుత్వం మనకు గత పన్నెండు సంవత్సరాలుగా మనకు అందించారు రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వంలో దేశము అతి ఉన్నత స్థాయికి పోతుంది వికసిత భారత్ గా ఆత్మ భారత్ గా ఈ రోజు భారతదేశము భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మనం ఆ దిశలో వెళ్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కాంట్రాక్టర్లకు కమిషన్లకు మాత్రమే ఈ రోజు ప్రభుత్వం అవినీతి లేని రోజు లేదు ఒక తుపాకీ తీసి బెదిరిస్తారు ఇంకోటి ఇంకోటి రకంగా బెదిరిస్తారు ఇంకోటి రిజన్ చేస్తాను బెదిరిస్తారు ఇంకోటి నువ్వు ఎక్కువ దిన్నో నాకు తక్కువ అని చెప్తున్నారు కుటుంబంలో వాళ్ళు చేస్తున్నారు అట్లా ప్రభుత్వంలో కాబట్టి తెలంగాణ ప్రజలు రెండు చూశారు భారతీయ జనతా పార్టీని ఈ రోజు చూడాల్సిందిగా మరొకసారి అవకాశం ఇవ్వండి బీజేపీకు అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ రోజు జూబ్లీ జరుగుతా ఉన్నాయి జూబ్లీ రెండు పార్టీలు కూడా విచ్చలుగా విపరీతంగా డబ్బులు పెట్టి పెడతా ఉన్నారు ఈరోజు డబ్బులకు ఈ యొక్క మతం రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి రాజకీయాలకు జూబ్లీస్ ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు టీసీపీ చైతన్య గారి మీద అటాక్ చేసి పారిపోతున్న వ్యక్తిని మనం చూసినాం ఆ వ్యక్తిని కూడా ఈరోజు హాస్పిటల్లో పోతే చైతన్య గారికి దెబ్బ తాగితే ఎవరు పోలే కానీ హాస్పిటల్లో మాత్రం ఎవరైతే టీసీపీని పొడిచాడో అతన్ని చూడటానికి మద్దతు నాయకులు పోతారు ప్రభుత్వము ఒక మద్దతు లేకపోతే వారు ఎందుకు పోతారండి కాబట్టి ఈ రకమైన పరిస్థితి తెలంగాణలో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా చూసి ఈరోజు భారతీయ జనతా పార్టీ వేపిస్తున్నారు నేను యువకులని మహిళల్ని అదేవిధంగా విద్యావంతుల్ని అందరినీ కూడా మరొకసారి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను బీజేపీలో చేరండి తెలంగాణ భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దామని చెప్పేసి కూడా